హలో అండి, welcome back to Sapthavarna Collections. చాలా రోజులైంది, గ్యాప్ వచ్చింది, వీడియోస్ పోస్ట్ చేయలేదు, కొంచెం బిజీ అవ్వడం వల్ల. మన వైజాగ్లో అయోధ్య రాముడు సెట్ అనేది వేశారని ఇప్పుడు చాలా వరకు చూస్తున్నాం కదా. మేము డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేసిన వీడియోని మేము పోస్ట్ చేస్తున్నాను. నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, అసలు ఎక్కడ ఉంది, ఏంటి అనేది నేను ఫుల్ డీటెయిల్గా ఈ వీడియోలో నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన vizag beach రోడ్లో వెళ్తున్నప్పుడు పార్క్ హోటల్ పక్కన స్పేస్ ఉంది కదా, ఆ స్పేస్లో పెట్టారు ఈ సెట్ అంతా కూడా. మేము ఎంటర్ అవుతూనే ఉన్నాం. మేము అరౌండ్ 4:30 ఆ టైంకి మేము ఎంటర్ అయ్యాం. లెఫ్ట్ సైడ్లో టికెట్ కౌంట్ అనేది ఉంది. టికెట్ అనేది 50 రూపీస్. మేము టికెట్స్ తీసుకొని మేము వెళ్ళే టైంకి పెద్దగా రష్ లేదు. ఈవినింగ్ 4:30 ఆ టైంకి వెళ్ళేసరికి అంత రష్ ఏం లేదు. సో ఈజీగానే మేము టికెట్స్ మాకు దొరికేసాయి. మేము రిటర్న్ వచ్చే టైంకి మాత్రం చాలా రష్ అయిపోయింది. లైన్ ఏకంగా సబ్మెరియన్ వరకు ఉంది లైన్. సో మేము ఆ టైంకి వెళ్ళడం కరెక్ట్ టైం అనిపించింది. ఈ ఎలా ఉందంటే కరెక్ట్గా లైన్ తీసుకున్న టికెట్స్ ఎంటర్ అవుతున్నప్పుడు beach వ్యూ ఒక పక్కన, ఒక పక్క ఈ సెట్ చాలా బాగుంది. ఎంటర్ అవుతుండగానే రామనామ కీర్తనలు అనేవి వింటుంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఆ beach వ్యూలో రామనామ కీర్తనలు వింటుంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. మొత్తం మనం వెళ్తున్నంతసేపు ఉంటున్నంతసేపు అక్కడ ఆ కీర్తనలు అనేవి అలా వస్తూనే ఉంటాయి. ఈ beach వ్యూలో ఈవినింగ్ టైంలో చూడడం అనేది నాకు కరెక్ట్ అనిపించింది. మార్నింగ్ నుంచి ఉన్న టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ 10 టు ఈవినింగ్ 10 PM వరకు, నైట్ 10 PM వరకు. బట్ ఈవినింగ్ వెళ్ళేసరికి ఏంటంటే మనం లైట్స్ లేకుండా beach వ్యూతో చూస్తాం. అలాగే లైట్స్ ఆన్ అయ్యేసరికి కూడా మనకు ఆ వ్యూ కరెక్ట్గా చూస్తాం. నాకు ఈవినింగ్ వెళ్ళడం కరెక్ట్ అనిపించింది ఆ టైము. ఇక చూస్తున్నారు కదా, మొత్తం ఎంటర్ అవుతున్నప్పుడు ఇటుపక్క beach వ్యూ, ఇటుపక్క ఇది కూడా చాలా బాగుంది. ఇలా ఎంటర్ అవుతూ ఉన్నప్పటికీ మొత్తం ఇదేంటంటే ఈ కన్స్ట్రక్షన్ కూడా చెక్కతో తయారు చేశారంట. ఇక్కడ చెప్తుంటే విన్నాను, ఒక 5 ఇంజనీర్స్, 10+ ఆర్కిటెక్చర్స్, 300+ కార్మికులు పనిచేసి చాలా అద్భుతమైన అయోధ్య రామ మందిరాన్ని నిర్మించారు. అయోధ్య అయితే నేను వెళ్ళలేదు, మీలో ఎవరైనా వెళ్ళుంటే కామెంట్ చేయండి. నాకైతే అయోధ్య వెళ్ళిన ఫీలింగే కలిగింది, అంత ప్రశాంతంగా అనిపించింది. ఏదో మనం 2024లో అయోధ్య రామ మందిరం పెట్టినప్పుడు టీవీలకి చూస్తూ అలా ఉండిపోయాము ఆ బాలరాముని చూడ్డానికి. సేమ్ అదే ఎక్స్పీరియన్స్ నాకు ఇక్కడ వైజాగ్లో వెళ్ళాక vizag beach రోడ్లో ఈ వ్యూ చూస్తే ఇంకా ప్రశాంతంగా అనిపించింది. ఒక పక్క beach వ్యూ, ఒక పక్క ఏమో ఈ బాలరాముని నిర్మాణం చూసాక చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎవరైనా సరే అయోధ్య వెళ్ళలేని వాళ్ళు, ఈ vizag నియర్ బై ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా విజిట్ చేయండి. లోపలికి ఎంటర్ అయ్యాక ఇది నేను ఫుల్ వీడియో రాముడిది అనేది నేను తీయలేదు, ఎందుకంటే ఆ టైంలో ఎవరో వచ్చారని చెప్పి వీడియోస్ తీయనివ్వలేదు.
కానీ వీడియోస్ ఏంటంటే ఎక్కువ వద్దంటున్నారు అంతే. డైరెక్ట్గా వచ్చి ఆ ఎక్స్పీరియన్స్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి ఆ రాముని చూస్తుంటే ఆ బాలరాముని ఎంత ప్రశాంతంగా ఉందండి బాబు లోపల మాత్రం. అదంతా కాసేపు అలా కూర్చొని లోపలంతా చూసి ఇలా వచ్చాం బయటికి. వచ్చి ఒకసారి మొత్తం చుట్టూ ఆర్కిటెక్చర్ అంతా చూస్తుండగానే ఈవినింగ్ 6 ఆ టైంకి కరెక్ట్గా సెన్సార్ ఆన్ అయిపోతుంది లైట్స్. ఎంత బాగుందంటే లైట్స్ వ్యూలో ఈ రామ మందిరం. ఇది డైరెక్ట్గా వచ్చి చూస్తేనా ఎక్స్పీరియన్స్ మీకు తెలుస్తుంది. ఏదో నేను కూడా చాలామంది వెళ్ళారు ఇది ఏదో చూశాను, కానీ నార్మల్గా చూశాను బాగుంది అనిపించింది. కానీ నేను డైరెక్ట్గా వెళ్ళి చూసాక ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. మొత్తం beach వ్యూలో ఇది మనకి 45 డేస్ ఉంటుందని చెప్పారు. కానీ 45 డేస్ కంటే ఎక్కువే ఉండొచ్చేమో అంటున్నారు. అంటే ఇంకా ఎక్కువ మంది చూడాలి అనుకునే డిమాండ్ ఏమైనా ఉంటే ఉంచుతాను అంటున్నారు. బట్ మినిమం అయితే చెప్పడం 45 డేస్. ఇది మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ 10 to start అవుతుంది కాబట్టి ఈవినింగ్ టైంలో వెళ్తే మాత్రం బాగుంటుందని నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ బట్టి నేను చెప్తున్నాను. కానీ ఈవినింగ్ 5:30 తర్వాత రష్ అనేది చాలా ఎక్కువైపోయిందండి. మొత్తము బయటకి ఎక్కడ సబ్మెరియన్ వరకు ఉన్నది రష్ అనేది. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూనే ఉంటున్నారు వీడియోస్ మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. ఇగో చూసారా లైన్ నేను చూపిస్తున్నాను అన్నాను కదా, రష్ చాలా ఎక్కువైపోయిందని. మేము వెళ్ళేసరికి అంత లైన్ రష్ లేదు. చూసారు కదండి లైన్ పెరిగిందని చెప్పాను కదా ఇది. ఇక ఈరోజు నా వీడియో అనేది ఎండ్ అయిపోయింది. ఈరోజు నేను చాలా బాగా ఇక ఈరోజు నేను ఈ రాముని తలుచుకుంటూ ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరిన్ని బ్యూటిఫుల్ వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. Thank you. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.